ఇక చివరిగా వచ్చేటప్పటికి పెయింటింగ్స్. ఇవి రెండు ప్రధానమైనటువంటి దేవాలయాల్లో మనకి చాలా పెద్దవిగా ఉండేటటువంటి పెయింటింగ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇది విజయాలయంలోని చోళేశ్వరం దేవాలయం. ఈ చోళేశ్వర దేవాలయంలో ఏం కనిపిస్తాయి అని అంటే శివుని యొక్క అద్భుతమైనటువంటి శిల్పాలు, దేవి యొక్క అద్భుతమైనటువంటి శిల్పాలు, శిల్పాలే కాదు దేవి యొక్క అద్భుతమైనటువంటి పెయింటింగ్స్, అలాగే మహాకాళి యొక్క పెయింటింగ్, అతి పెద్ద చిత్ర పెయింటింగ్స్ ఇవి. ఇవి ఈ దేవాలయ ఈ దేవాలయంలో మనకు కనిపిస్తాయి. ఇంకొక దేవాలయం ఏంటనంటే రాజా రాజేశ్వర దేవాలయం. ఇందులో ప్రత్యేకంగా మనకు కనిపించేటటువంటిది ఏంటంటే శివుని యొక్క ఆ యొక్క నివాస స్థలం యొక్క అతిపెద్ద చిత్రీకరణతో ఏర్పాటు చేసినటువంటి పెయింటింగ్. ఇక్కడ శివుని యొక్క పెయింటింగ్తో పాటు నటరాజు యొక్క పెయింటింగ్లు, అలాగే త్రిపురాంతక యొక్క పెయింటింగ్లు, ఇవన్నీ కూడా ఆ యొక్క దేవాలయంలో రాజరాజేశ్వర దేవాలయంలో మనకి ఆ దేవాలయం యొక్క గోడల్లో అతిపెద్ద పెయింటింగ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చోళుల కాలంలో వారు అద్భుతమైనటువంటి కళారూపాలు సృష్టించారు, ఆలయాలు కళారూపంగా సృష్టించారు. అలాగే స్కల్ప్చర్స్, మనుషుల యొక్క నిలువెత్తు చిత్రపటాలు, మనుషుల యొక్క నిలువెత్తు విగ్రహాలు, అలాగే మనుషుల యొక్క ఐకాన్స్, మరి ప్రత్యేకం కలిగిన ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తుల యొక్క ఐకాన్స్, చిత్రపటాలు, ఇవన్నీ కూడా వాళ్ళు కల్పించారు. వారి పురాణ గాథలన్నీ కూడా ప్రత్యేకంగా వివిధ రకాలైనటువంటి పెయింటింగ్స్తో, వివిధ రకాలైనటువంటి పెయింటింగ్స్ ఉపయోగించి అద్భుతమైనటువంటి కళా చిత్రాలుగా ఈ పౌరాణిక కథలను గోడలపై, ఆ దేవాలయం యొక్క గోడలపై వీళ్ళు చేయగలిగారు. ఇది ఒక అద్భుతమైన కళాఖండంగా మనం చోళుల కాలంలో మనం పూర్తిగా ఈ రకమైనటువంటి కళా కళాఖండాలు పోషించారని మనం చెప్పగలం.